ప్రపంచంలోనే భారతదేశం ప్రజాస్వామిక దేశంగా వర్ధిల్లుతుందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ఫలితమేనని మాజీ ఐఏఎస్ జిఎస్ఆర్కేఆర్ విజయ్ కుమార్ అన్నారు. మిషన్ అంబేద్కర్ ఆధ్వర్యంలో సంతనూతలపాడు మండలం నాగులుప్పలపాడు గ్రామం బస్టాండ్ ఆవరణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గౌతమ్ బుద్ధ విగ్రహాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనువడు యశ్వంతరావు అంబేద్కర్ సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ తో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మిషన్ అంబేద్కర్ గౌరవ అధ్యక్షులు విజయేంద్ర బహుజన్ అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో SC commission chairman Marumuri Victor Prasad, mission Ambedkar అధ్యక్షులు గుంపల సుబ్బారావు పంతులు, ప్రధాన కార్యదర్శి దోనెంపూడి రవీంద్రబాబు, ట్రెజరర్ పీకా రమేష్, గౌరవ సలహాదారులు గుంపుల భూపతిరావు, పీకా బాబురావు, గొల్లా సుబ్బారావు, చిట్టిమాల సంగీతరావు, ఆడే రామసుబ్బారావు, దోనెపూడి విద్యాసాగర్, మాజీ సర్పంచ్ దోనెపూడి సుబ్బారావు, ఉపాధ్యక్షులు కొట్టే ప్రతాప్ కుమార్, యనమదల గిరిబాబు, పీకా మురళి, పీకా వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
Hello hello hello.
నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స అరహతో సమ్మా సంబుద్ధస్స. సిక్ఖాపదం సమాదియామి. సాధు సాధు సాధు. జై
Jai Bhim, Namo Buddhaya. It's come to know that you are the lovers of Dr. Baba Saheb Ambedkar, followers of Dr. Baba Saheb Ambedkar. Through this statue, you have to take the Baba Saheb principle, Baba Saheb teaching. What Baba Saheb has done for our community. Learn the Baba Saheb struggle right from his birth to till his Mahaparinirvana day.
Each and every day Baba Saheb is work for our community. Energy to all the people of this locality. Those who are the Baba Saheb Ambedkarites peoples are there. I give thanks to all of you, those who are the erected this Baba Saheb statue. Thanking you, Jai Bhim, Namo Buddhaya, Jai Samvidhan.
ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ఓపెనింగ్కి ఆయన మనవడు రావటం ఎంతో సంతోషకరం. ఇక్కడ విచ్చేసిన ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు, అదేవిధంగా మాజీ కలెక్టర్ విజయ్ కుమార్ గారు, ఇక్కడ విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎన్జీపాడు మండలంలో హెడ్ క్వార్టర్స్లో ఇంత పెద్ద అంబేద్కర్ స్టాచ్యూ పెట్టడం ఎంతో సంతోషకరం. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటిదంటే, ఈరోజు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ చూసినప్పుడల్లా ఆయన ప్రిన్సిపల్స్, ఆయన జీవితంలో ఏ విధంగా ఫైట్ చేశాడో మనం అందరం అది గమనించుకొని, అది స్ఫూర్తిగా తీసుకొని రాబోయే కాలంలో మనందరం ఎంతో కొంత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రిన్సిపల్స్ని జీవితంలో మనం ప్రాక్టికల్గా దాన్ని చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. ఇండిపెండెన్స్ ఇన్ని రోజులు వచ్చి ఇన్ని రోజులైనా ఈ రోజు కూడా ఎస్సీలుగా అనుకున్న విధంగా పైకి రాలేదు. కుల వివక్షణ అనేది ఇంకా కొద్దిగా ఉన్నది విషయం మనందరికీ తెలుసు. బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రిన్సిపల్స్ని ముందుకు తీసుకొని వెళ్ళడానికి పార్టీల అతీతంగా, కులాలకు అతీతంగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఇలాంటి ముఖ్యమైన కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
100% నిమగ్నమైన అన్న మారుపూడి వెంకటప్రసాద్ గారిని ఇప్పుడు తమ యొక్క అమూల్యమైన సందేశాన్ని క్లుప్తంగా ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ప్రపంచ మేధావి, 141 కోట్ల ప్రజలకు స్వేచ్ఛ, సమానత్వం, జీవించే హక్కు కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారికి, రిటైర్డ్ కలెక్టర్ విజయ్ కుమార్ గారికి, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఇంత పెద్ద విగ్రహాన్ని పెట్టినటువంటి ఈ కమిటీ మెంబర్లకి, ఈ గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, జైభీములు. చాలా మంది ఏమనుకుంటారంటే అంబేద్కర్ గారు ఓన్లీ మాత్రమే చేశాడు అని అనుకుంటారు. కొట్లందరూ పెట్టుకున్నారు, మీరు వ్యాపారాలు చేసుకునే బాబాసాహెబ్ అంబేద్కర్
ఈనాటి కార్యక్రమంలో యశ్వంతరావు అంబేద్కర్ గారు బాబాసాహెబ్ వారసులుగా ఈ రంజీపాడుకు వచ్చి బాబాసాహెబ్ అత్యంత పెద్ద విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం మనందరి యొక్క అదృష్టం. మీ అందరి తరపున కూడా యశ్వంతరావు అంబేద్కర్ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈనాటి కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు విజయ్ కుమార్ గారు, ఎస్సీ కమిషన్ చైర్మన్ గౌరవనీయులు విక్టర్ ప్రసాద్ గారు, ఇంకా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి అధ్యక్షత వహించినటువంటి విజయేంద్ర బహుజన్ కానీ, మన చారువా గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి భూపతి గారు కానీ, ఇంకా చాలామంది విగ్రహ కమిటీ సభ్యులందరూ ఉన్నారు. పేరు పేరున మొట్టమొదట వారందరికీ నా యొక్క హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. నేషనల్ హైవే మీద ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా కని విని ఎరుగని రీతిలో ఇంత అత్యంత సుందరమైన మహాశిల్పాన్ని ఇక్కడ ఆవిష్కరించడానికి కృషి చేసిన ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి వ్యక్తిని కూడా, ప్రతి కుటుంబాన్ని కూడా నేను అభినందిస్తున్నాను. మీరు ఎంతో కష్టపడ్డారు, కృషి చేశారు, శ్రమ చేశారు. అలాగే ఆర్థికంగా కూడా ఎంతో మీరందరూ కూడా కాంట్రిబ్యూట్ చేశారు. అది మీలో ఉన్నటువంటి ప్రేమతో పాటు పట్టుదలకు కూడా ఒక నిదర్శనంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఇక్కడ నిలబడి ఉంది. అది నిరంతరం కూడా మీరు పడిన కష్టాన్ని, కృషిని ఎప్పుడూ కూడా ఈ ప్రాంతానికి గుర్తు చేస్తూ ఉంటుంది. ఈ సందర్భంలో మరి నా ముందు యశ్వంతరావు గారు మాట్లాడారు, అలాగే మరి ఎమ్మెల్యే విజయ్ విక్టర్ గారు కూడా మాట్లాడారు, అనేకమైనటువంటి విషయాలు చెప్పారు. ముఖ్యంగా వారు ఇంగ్లీష్లో మాట్లాడుతూ బాబాసాహెబ్ ఆలోచన విధానం మీరందరూ కూడా నేర్చుకోవాలి, అది తెలుసుకోవాలి. ఈరోజు నేను రెండో విగ్రహాన్ని ఇక్కడ ప్రారంభం చేశాను. అయితే వారి యొక్క ఆలోచన విధానాన్ని మనం జనంలోకి తీసుకువెళ్ళాలని వారు మిమ్మల్ని అందరినీ కూడా కోరటం జరిగింది. మరి ఈ సందర్భంలో నేను కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే, ఊరు వాడ వీధి ఇల్లు వ్యక్తి ప్రతి ఒక్కరి దగ్గరికి అంబేద్కర్ పేరుని మనం తీసుకెళ్ళగలిగాము, కానీ తీసుకెళ్ళలేకపోతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరికి అంబేద్కర్ తెలుసు, కానీ అంబేద్కరిజం, అంబేద్కర్ సిద్ధాంతం ఎంతమందికి తెలుసు? ఇప్పుడే వారు ఒక సూచన కూడా చేశారు. ఒక లైబ్రరీని మనం ఇక్కడ పెట్టి బాబాసాహెబ్ యొక్క లిటరేచర్ని, వారు రాసినటువంటి విషయాలని ప్రతి ఒక్కరికి తెలియజెప్పే విధంగా ఈ స్టాట్యూతో పాటు అది కూడా ప్రారంభం చేయండి అని వారు మహారాష్ట్ర నుంచి వచ్చి మనకు ఒక సూచన చేశారు. ఎందుకు ఇదంతా ఎందుకు అని అంటే, మనం ఏమనుకుంటున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే మనకి ఒక రిజర్వేషన్, ఒక జాబ్, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఇలాంటి పదవులు ఇచ్చాడు కాబట్టి మనం వారిని స్తుతిస్తే ఆరాధిస్తే సరిపోతుంది అని. కానీ వారు ఆశించింది అది కాదు. పదవులు తీసుకుని అనుభవించి వారు మాత్రం బాగుపడటం అనేది కాదు. వారు గెలిపించి సంబరం చేసుకోమని చెప్పలేదు అంబేద్కర్, మీరు గెలిచి సంబరం చేసుకోమని చెప్పాడు అంబేద్కర్. కాబట్టి మనం ఎప్పుడు గెలుస్తాం, మనం ఎప్పుడు పాలకులుగా మారతాం, అది బాబాసాహెబ్ మనకిచ్చిన సిద్ధాంతం. అందుకోసం బోధించు, సమీకరించు, పోరాడు అని మూడు సూత్రాలు, 3 కార్డినల్ ప్రిన్సిపల్స్ ఇచ్చాడు Babasaheb Ambedkar. Educate, organise, agitate. ఆ ఎడ్యుకేట్ అనే దానికోసమే మహానుభావులు ఒక లైబ్రరీ పెట్టి సిద్ధాంతాన్ని ప్రబోధించమని చెప్పారు. ఆ తర్వాత మనం ఆర్గనైజ్ అవడం అనేటువంటిది కావాలి. ఐక్యమత్యం.
ఒక బ్రహ్మాండమైన ర్యాలీ ఈరోజు నేను ఈ ఊరుకు సంబంధించి, ఎస్సీలకు సంబంధించి, దళితులకు సంబంధించి ఇంత ఆనందాన్ని ఈరోజు ఉదయం నుంచి ఒకరినొకరు ఒక పండగ వాతావరణం లాగా ఎవరు పనికి వెళ్లకుండా ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుంటూ కనపడితే ముస్లిం కొన్ని పండుగల్లో వాటేసుకొని చెప్పుకున్నట్టుగా ఒకరికొకరు ఒక బ్రహ్మాండమైనటువంటి ఆనందం, కానీ ఏదో ఒక విముక్తి ఏదో మాకు జరుగుతుందన్నట్టు అంబేద్కర్ విగ్రహాన్ని వేయడంతో జరుగుతుందని ఒక ఆనందాన్ని అందరి కళల్లో ఈరోజు చూసాం. కానీ ఒక అంబేద్కర్ని వేయటం బొమ్మ అయిపోయే కాదు, ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టుగా దాన్ని ఆచరణలో జీవించినప్పుడు మాత్రమే ఆ ఆనందం నిజంగా నిజంగా మన ఆ జీవితంలో అది కొనసాగుతుంది. అందుకే అంబేద్కర్ గారు ఇప్పుడు సార్ గారు చెప్పినట్టుగా రాజ్యాధికారం లేని జాతి అంతరించిపోతుందని ఉదాహరణకి పరిస్థితులు చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో కూడా దళితులు అంబేద్కర్ జోహార్ అంబేద్కర్ అని, అంబేద్కర్ ఆశయాలు నెరవేరుస్తామని, అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగిస్తామని, జై భీమ్ అని అట్లా ఓకే అంబేద్కర్ని స్తుతించి శ్లాఘించి మరి ఆయన్ని పొగడటమే చేస్తున్నారు. కానీ ఆయన స్ఫూర్తిని మాత్రమే పూజిస్తున్నారు. కానీ స్ఫూర్తిని తీసుకోవట్లా, మూర్తిని ఇన్స్పిరేషన్ కోసం మాత్రమే తీసుకొని స్ఫూర్తిని ఆచరణలో అంబేద్కర్ని చెప్పడం. మరి ఈరోజు అనేక మంది అంబేద్కర్ గురించి చదవటం, జ్ఞానవంతులు అవటం, చదువుకోవటం వల్ల అంబేద్కర్ గురించి చెప్తున్నారు. కానీ ఇప్పుడు అంబేద్కర్ని చెప్పడమే కాకుండా అంబేద్కర్ని ఆచరించాల్సినటువంటి తక్షణ కర్తవ్యం. అంబేద్కర్ని ఎస్సీలో నాయకుడని, ఎస్సీ మరి ఇటువంటి ప్రచారం ఒకటి కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా ఈ విగ్రహం విషయంలో కూడా ఎస్సీలు ఇక్కడ వచ్చి ఇక్కడ సెంటర్లో వేస్తున్నారు. అనేక అనేక ఉంటుంది అనుకున్నాం. కానీ ఈ గ్రామంలో ఉన్న మానవతావాదులైన అనేక మంది ఈ వర్ణ వ్యవస్థలో నాలుగో వర్ణమైన మరి శూద్ర కులంలో ఇక్కడ కమ్మలు రెడ్లు కూడా శూద్ర కులాలే. వర్ణాశ్రమ ధర్మంలో కమ్మలు రెడ్లు కూడా శూద్ర కులాలే. పై మూడు వర్ణాల చేత వీళ్ళు కూడా బాధితులుగానే, మనస్ఫూర్తి పీడితులుగానే వీళ్ళు కూడా ఉన్నారనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంబేద్కర్ అయితే మేము కొన్ని వేల సంవత్సరాలుగా విద్యా, చరిత్ర, సంస్కృతి, నాగరికత.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.